ఆంధ్ర ప్రజలకు కూడా ఈ సభ ద్వారా చెప్తాం అధ్యక్ష, తెలంగాణ ప్రజలకు కూడా చెప్తాం. ఉభయ రాష్ట్రాల రైతాంగం యొక్క ప్రయోజనాలు కోరి విశాల దృక్పథంతో కాళేశ్వరం ప్రాజెక్టు విజయవంతంగా నిర్మి నిర్మించుకున్నటువంటి అనుభవ సారం నుంచి నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు యువకుడైనా ఆయన నిజాయితీ ఉంది అధ్యక్ష, నేను చేసుకోవాలి నా రాష్ట్రానికి అని తపన ఉంది. అంతకుముందు ముఖ్యమంత్రి గారు వినలే, కానీ వీరు మేము చేసుకుంటాం సార్, మాకు మీ సహకారం కావాలని అడిగినారు. నేను చెప్పిన డెఫినెట్లీ వంద శాతం మా సహకారం ఉంటుంది, మా బాధ తీరుతుంది, మీ బాధ తీరుతుంది, మీకు రాయలసీమ బ్రతుకుతుంది, నెల్లూరు అప్లాన్స్ ఉన్నాయి, ప్రకాశం అప్లాన్స్ ఉన్నాయి, తీసుకోండి నీళ్ళు. బంగాళాఖాతం దాన్ని పోయిన దానికంటే సముద్రంలో కలిసిన దానికంటే మీరు ఎందుకు బతకద్దని నేను చెప్పిన అధ్యక్ష. chandrababu నాయుడు గారికి వారి ఇంట్లో అమరావతిలో చెప్పిన అధ్యక్ష, నీళ్లు వేస్ట్ పోతున్నాయి సముద్రానికి, ఏం పంచాయతీ పెడతావు పోతారు, ఈ దిక్కుమాలిన పంచాయతీలు బంద్ చేయండి, వాడుకుందాం నీళ్లు. సమైక్య రాష్ట్రంలో అట్లే చేసిన మీరు రాష్ట్ర విభజనకు దోహదమైంది, ఇవాళ కూడా మీ వైఖరి మాట్లాడని చెప్తాను వినలే అధ్యక్ష. ఫైనల్గా మొన్న ఈ కొత్త ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి అయిన తర్వాత సుహృద్భావ వాతావరణం వాళ్ళు అడిగితే రైస్ welcome అని చెప్పినారు. వారు టాక్స్కి వచ్చినారు, చర్చలు జరిగినాయి. నేను నమ్ముతున్నా, నాకు భగవంతుడు నమ్మేవాడిని, మంచి ఆలోచన చేస్తే ఫలవంతమవుతుంది అధ్యక్ష. ఆంధ్ర ప్రజలకు కూడా ఈ సభ ద్వారా చెప్తాం అధ్యక్ష, తెలంగాణ ప్రజలకు కూడా చెప్తాం. ఉభయ రాష్ట్రాల రైతాంగం యొక్క ప్రయోజనాలు కోరి విశాల దృక్పథంతో కాళేశ్వరం ప్రాజెక్టు విజయవంతంగా నిర్మి నిర్మించుకున్నటువంటి అనుభవ సారం నుంచి నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు యువకుడైనా ఆయన నిజాయితీ ఉంది అధ్యక్ష, నేను చేసుకోవాలి నా రాష్ట్రానికి అని తపన ఉంది. అంతకుముందు ముఖ్యమంత్రి గారు వినలే, కానీ వీరు మేము చేసుకుంటాం సార్, మాకు మీ సహకారం కావాలని అడిగినారు. నేను చెప్పిన డెఫినెట్లీ వంద శాతం మా సహకారం ఉంటుంది, మా బాధ తీరుతుంది, మీ బాధ తీరుతుంది, మీకు రాయలసీమ బ్రతుకుతుంది, నెల్లూరు అప్లాన్స్ ఉన్నాయి, ప్రకాశం అప్లాన్స్ ఉన్నాయి, తీసుకోండి నీళ్ళు. బంగాళాఖాతం దాన్ని పోయిన దానికంటే సముద్రంలో కలిసిన దానికంటే మీరు ఎందుకు బతకద్దని నేను చెప్పిన అధ్యక్ష. chandrababu నాయుడు గారికి వారి ఇంట్లో అమరావతిలో చెప్పిన అధ్యక్ష, నీళ్లు వేస్ట్ పోతున్నాయి సముద్రానికి, ఏం పంచాయతీ పెడతావు పోతారు, ఈ దిక్కుమాలిన పంచాయతీలు బంద్ చేయండి, వాడుకుందాం నీళ్లు. సమైక్య రాష్ట్రంలో అట్లే చేసిన మీరు రాష్ట్ర విభజనకు దోహదమైంది, ఇవాళ కూడా మీ వైఖరి మాట్లాడని చెప్తాను వినలే అధ్యక్ష. ఫైనల్గా మొన్న ఈ కొత్త ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి అయిన తర్వాత సుహృద్భావ వాతావరణం వాళ్ళు అడిగితే రైస్ welcome అని చెప్పినారు. వారు టాక్స్కి వచ్చినారు, చర్చలు జరిగినాయి. నేను నమ్ముతున్నా, నాకు భగవంతుడు నమ్మేవాడిని, మంచి ఆలోచన చేస్తే ఫలవంతమవుతుంది అధ్యక్ష.
అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఎన్నికల రోజు పోలింగ్ ఇక్కడ జరుగుతుంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతో పోలీసులు నాగార్జున సాగర్ డ్యామ్ మీదకు పంపించిండు అధ్యక్ష. ఇవాళ నేను అడగదలుచుకున్న వాళ్ళను, నాగార్జున సాగర్ నూటికి నూరు శాతం మన భూభాగంలో ఉంది, మన ప్రాంతం.
మన ప్రాంతానికి లోపలికొచ్చి లోపలికొచ్చి తుపాకులు పెట్టి ప్రాజెక్టులను ఆక్రమించుకుంటుంటే వీళ్ళ సహకారం లేకుండా వస్తాడా అధ్యక్ష? ఇంటి దొంగలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు లోపలికొచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ మీద పహారాలు కాసే పరిస్థితి వస్తుందా అధ్యక్ష? ఎందుకు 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 ఈ రో ఆ రోజు వీళ్ళు మాట్లాడలేదు? వీళ్ళు ఇచ్చిన అలుసే కదా, వాళ్ళు పెట్టిన పులుసు తిని వీళ్ళు అలుసు ఇవ్వడం వల్లనే కదా ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఆ ఎల్ల ఆ ఎల్ల రాయలసీమకు పోయినప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఈనాటి మంత్రి శ్రీమతి రోజా గారు పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు తిని రాయలసీమను రతలాల సీమను చేస్తా అని చెప్పి మాట ఇచ్చి బే ఏ బేసిన్లు లేవు, బేసిజాలు లేవు, మీరు కొట్టుకపోండి అన్నాడు. వాళ్ళు కొట్టుకపోయారు. ఇప్పుడు మేము వచ్చినాక అట్టెట్లా కొట్టుకపోతాడంటే ఎవరు అధ్యక్ష బాధ్యత ఎవరు వహించాలి? నీ కళ్ళ ముందే కదా ముచ్చుమర్రి chandrababu నాయుడు కట్టింది, నీ కళ్ళ ముందే కదా రాజశేఖర రెడ్డి పోతిరెడ్డిపాడును నా నలభై నలభై నాలుగు వేల క్యూసెక్లకు పెంచి తరలించకపోయింది. నీ కళ్ళ ముందరనే కదా నీ ఇంట్లో పంచపక్ష ప్రమాణాలు జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టి జీవో నెంబర్ రెండు వందల మూడును నీ ఇంట్లోనే పునాదులేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు ప్రగతి భవన్లో kcr గారి డైనింగ్ టేబుల్ మీద పునాది రాయబడ్డది. దానికి పునాది రాయేసింది మీరే కదా. ఎనిమిది టీఎంసీలు పర్ డే తరలించకపోవడానికి అనుమతి ఇచ్చింది, టెండర్లు పిలిచింది, కాంట్రాక్టులు అప్పచెప్పింది, పనులు పూర్తి చేసింది మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా అధ్యక్ష. మీరు మొత్తం కృష్ణానది జలాలు మహారాష్ట్ర కర్ణాటక దాటి మహబూబ్ నగర్ జిల్లాలో జూరాల నుంచి పాలమూరులో కలంపూర్లో ఎంటర్ అయి తుంగభద్ర నదిలో వచ్చే నీళ్లు, తుంగభద్ర నుంచి వచ్చిన సుంకేసులకు వచ్చిన నీళ్లు, సుంకేసుల నీళ్లు, జూరాల నీళ్లు కలిసి ప్రయాణమై పాలమూరు జిల్లా నుంచి మొదలై రాయలసీమలకు పోయి నంద్యాల నుంచి తిరుక్కొని శ్రీశైలం ప్రాజెక్టు మీదకి వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు కొంత తెలంగాణలో ఉంటే కొంత ఆంధ్రాలో ఉంది అధ్యక్ష. అంతకుముందు ప్రాజెక్టు లేవు. అంతకుముందు Pothireddypadu eleven hundred eleven thousand cusecs ఉండే, అది నలభై నాలుగు వేల క్యూసెక్స్కి పెరిగింది. అంతకుముందు లేని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇయ్యాల ఎనిమిది టీఎంసీలు తరలించడానికి లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టిండ్రు. ముచ్చుమర్రి నుంచి అర టీఎంసీ కట్టిర్రు అధ్యక్ష. మొత్తం పన్నెండున్నర పదమూడు టీఎంసీలు పర్ డే. ఒక్క నెల రోజులు మనం కళ్ళు మూసుకుంటే శ్రీశైలంలో బురద కూడా ఉండదు అధ్యక్ష. రాయలసీమ లిఫ్టు ఏడు వందల తొంభై ఏడు ఎఫ్ఆర్ఎల్ దగ్గర కట్టిర్రు అధ్యక్ష. కుండ ఇట్లుంటే కుండకు సైడ్కు పొక్క పెట్టలే అధ్యక్ష, కింద పెట్టిండు. కింద వీళ్ళు పిలిచి పంచపక్ష పరమాణాలు వీళ్ళు పెట్టిండ్రు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ కింద బొక్క పెట్టిండు అధ్యక్ష. బొక్క పెట్టి మొత్తం మొత్తం తరలించకపోతుంటే మిన్నకుండా ఉన్న మీ ఇల్లు ఇవాళ నేను సూటిగా అడుగుతున్న హరీష్ రావుని మిత్రుణ్ణి, రాజకీయాలు పక్కన పెట్టండి, మీరు రాజకీయాలు పక్కన పెట్టండి, మీరు బాధ్యత కలిగిన మంత్రిగా చెప్పు. ఇవాళ రాయలసీమ జిల్లాలో ఉన్న మీ మీ అవకాశం వచ్చినప్పుడు స్పీకర్ గారు అనుమతి తీసుకొని మీ అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా చెప్పుదు. I'm not yielding. నీకు ఇస్తాడు మైకు స్పీకర్ గారు, నేను కాదు ఇవ్వాల్సింది. స్పీకర్ సార్, ఇవాళ మన భూభాగంలో మన భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ మీదకి మన భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ మీదకి తుపాకులతో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆక్రమించుకుంటే చేతగాక చేతగాని సన్నాసులాక ఇక్కడ ప్రభుత్వం చూస్తుంటే, ఇవాళ రాయలసీమలో ఉన్న ప్రాజెక్టుల నుంచి నీళ్లు తరలించకపోతుంటే ఎవరు అడ్డుకోవాలి అధ్యక్ష? ఎవరు అడ్డుకోవాలి? ఒక్క పక్కన వాళ్ళు ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటుంటే వీళ్ళు ఇక్కడ ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కొట్లాడి నల్గొండ జిల్లాలో ఉన్న ఫ్లోరైడ్ను అక్కడి బాధితులను ఆదుకోవడానికి ఎస్ఎల్బిసి ప్రాజెక్టు మంజూరు చేయించారు. నలభై రెండు కిలోమీటర్ల tunnel Rajiv Gandhi tiger reserve ఫారెస్ట్లో పర్యావరణ అనుమతి లేకపోతే టన్నెల్ బోర్ మిషన్ తోటి ఆ గుట్టను తొలిసి నీళ్లు తేవాలని నలభై రెండు కిలోమీటర్ల టన్నెల్ని మొదలు పెట్టించి రెండు వేల పద్నాలుగు వరకు ముప్పై రెండు కిలోమీటర్ల టన్నెల్ కొట్టిండ్రు అధ్యక్ష. తెలంగాణ వచ్చినాక వీళ్ళకి అప్పచెప్తే పది కిలోమీటర్లు పూర్తి చేస్తే సంవత్సరంలో పూర్తి చేయాల్సిందని పదేళ్ళ కలిసి కిలోమీటర్న్నర పూర్తి చేసారు అధ్యక్ష. ఇంతకంటే ఇంతకంటే చేతగానితనము తెలంగాణ ద్రోహి ఎవడని ఉంటాడా అధ్యక్ష? ఒకవేళ ఒకవేళ ఆ ప్రాజెక్టు పూర్తి అయినుంటే నల్గొండ జిల్లాలో మూడు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలకు గ్రావిటీ ద్వారా నీళ్లు వచ్చే ప్రాజెక్టును పడావు పెట్టి ఈరోజు మీరు వదిలేసినందుకు ఇవాళ నల్గొండ జిల్లా రై